దగ్గర పెట్టుకో మైక్.
revanth reddy నీకు నమస్తే అంటున్నాము. మా ఇండ్ల జోలికి రావాకండి. మేము పేదోళ్ళము, మేము కాయకష్టం చేసుకుని బతికిన వాళ్ళము. నాకు ఇప్పుడు 60 సంవత్సరాలు. నా చెల్లె పిల్లలు ఇద్దరు, నేను, నా కొడుకులు ముగ్గురు. మేము ఎక్కడ పోయి బతకాలా నువ్వే ఆధారం చెప్పండి. మేము ఇళ్ళలో పని చేసుకొని ఏళ్ల నుంచి బతుకుతున్నాము. మాకు కాశీ కూడా విద్య కూడా తెలియదు. అప్పటి నుంచి వచ్చి పని చేసుకొని బతుకుతున్నాము. 30 సంవత్సరాల నుంచి లంకలో ఉండాం మేము. ఎన్నేళ్ల నుంచి ఉండాము? 30 సంవత్సరాల నుంచి ఉన్నాము. ఇంతమంది తీసుకుపోయి నువ్వు అడవిలో పడేస్తా అంటే నా పిల్లలు చిన్న చిన్న పిల్లలు 15 పిల్లలు ఉన్నారు. ఎక్కడ పోయి బతకాలా? మేము ఎక్కడ చేయాలా చదవండి. మీ అమ్మ నిన్ను చదివించింది, కలెక్టర్ చేసింది, మినిస్టర్ చేసింది. మా పిల్లలు బర్రెలు కాసే పెట్టాలా? మేము ఏం చేయాలో చెప్పు revanth reddy, చెప్పు. మాకు చెప్పాలా, న్యాయం చెప్పాలా. నువ్వు మనిషివైతే మా పేదవాళ్ళ కడుపులు కొట్టద్దు. మమ్మల్ని చూడాలా, మా కన్నీటి బాధ తెలవాలా నీకు? మేము ఎంత బాధపడుతున్నామో నీకు తెలియదా? మేము ఎంత రాత్రులు పగల నిద్ర లే తిండి లేక ఓటాన్ని మన్నిస్తున్నాము. ఎంత బాధలు పడుతున్నామంటే మా దగ్గర 10 పైసలు లేదు, బయట పోయి బతకనీక కూడా.
అక్క నీ పేరేందక్క?
మా ఇల్లు తీసివేస్తే మేము ఎట్లా బతకాల?
ఏం పేరు? ఏం పేరు రత్నమ్మ.
నా పేరు రత్నమ్మ.
ఇంటికి మార్కింగ్ ఇచ్చిర్రా?
లేదు, సర్వే చేసిపోయిండ్రు.
కూలగొడతారని చెప్పారు, సర్వే చేసిపోయింది. మీ అనుమానం ఏంటంటే కూలగొడతారేమో అని.
కూలగొడతారని నేను ఎక్కడ?
ఎంతమంది పిల్లలు రత్నక్క? ఎంతమంది పిల్లలు?
నాకు ముగ్గురు కొడుకులు, మా చెల్లె కొడుకులు ఇద్దరు, 5 మంది ఇక్కడే లంకలోనే ఉంటాం.
అందరు నువ్వే చదివినవా?
అందరూ లంకలోనే ఉంటాం, అందరూ ఇక్కడే ఉంటాం.
అందరు ఇన్నే ఉండరు.
చుట్టూ అన్నదమ్ములు.
మరి ఏం చెప్తుండ్రు అంటే అధికారులు వచ్చి ఏమైనా చెప్తుర్రా మీకు అసలు?
మాకు ఏం చెప్తలేరు. మేము లేము. పని పోయినప్పుడు ఇంటికాడ వచ్చి ఇంటి కరెంట్ బిల్ తీసుకుపోయిండ్రు. కరెంట్ బిల్ తీసుకుపోయి నంబరు అన్ని రాసుకుండ్రు, వెళ్ళిపోయింది. ఇంటికి ఎమ్మని రాసిపోయింది. ఎమ్మంటే మూసినాది అంట. మూసినాది వాళ్ళ అయ్య కట్టించిండా? మా పైసలు మామే పట్ట జాగాలు మాకు ఎవడు ఇచ్చింది లేదు, చేసింది లేదు. మా పైసా పోసి కొన్నాము మేము. ఎవరు తీయని హక్కు లేదు. మా ఏరియాకు ఇన్ని సంవత్సరాలు కేసీఆర్ అని వచ్చిన 10 సంవత్సరాలు ఏలిండు. ఒక్కరు వచ్చి అడిగిన వాళ్ళు లేరు మమ్మల్ని ఏమమ్మా అని. మమ్మల్ని అన్నిటికీ ఆదుకుండ్రు. కాలేరన్నా కేసీఆర్ కానీ ఏ దానికి ఇచ్చిండో చూసిండు మమ్మల్ని.
రత్నక్క
వీడు వచ్చి 6 నెలలు 7 నెలలు కాలేదు. మా ప్రాణాలు తీయనీకుండు. మా ప్రాణాలు దీనికి వానికి ఏ స్వతంత్రం ఉంది?
రత్నక్క ఒక్క మాట, ఒక్క మాట, ఒక్క మాట. ఈ కిషన్ రెడ్డి సాబ్ కూడా ఇక్కడనే ఉంటాడు కదా, వచ్చిండా ఏమన్నా?
ఎవరు
కిషన్ రెడ్డి
రాలేదు, ఇంకా రాలేదు, రాలేదు.
వచ్చిండా? పత్తలేడా? revanth reddy ఏం చెప్తే దాన్ని కిషన్ రెడ్డి చేయగొడుతుండా?
వస్తుండు,
మరి వాడు బీజేపీ, congress కదా, పడకు కూడా ఒకటి పాము ముంగిసా కదా, ఇద్దరు ఒకటైపోయినరా అక్క?
వస్తాడు. పేదవాళ్ళ నిలబడతలేవా వాళ్ళకి? పేదలకు గోసలు
పేదోళ్ళ విషయంలో మాత్రం ఇద్దరు ఒకటైనరు, ఇద్దరు వీళ్ళు ఇల్లు కొలగొట్టే విషయంలో.
ఆయన కూడా రాడు. మా సైన్యం ఒకటే, ఆయన కూడా దిగుతాడు. దిగకోకుండా అయితే ఉండాడు. ఆయన కూడా కంపల్సరీ దిగుతాడు ఆయన కూడా. ఏళ్ళ నుంచి వచ్చిండు కదా మా దగ్గరికి, అన్ని అట్లా ఆయన కూడా అట్లా వచ్చి తిరిగిండు అప్పుడు మా దగ్గరికి.
అందుకే మరి వాళ్ళు ఇప్పుడు ఉండాలి కదా.
ఉండాలా, రావాలా, దిగుతాడు, దిగాల, దిగాల.
Thank you, thank you రత్నక్క. మీకు మేము అండగా ఉంటాం అందరము. అగో ఇంకా.
మా ఇంట్లో దీనికి నీకు మొక్క చెప్తాము, మా ఇంట్లో జోలికి రావద్దు.
అమ్మా అమ్మా.